రీతుని డేంజర్ జోన్లో పెట్టి నాగార్జున గారు, రీతు హౌస్లో నువ్వు ఎవరినన్నా మిస్ అవుతే కనుక వాళ్ళతో నువ్వు ఒక మాట అయితే చెప్పుకోవచ్చు అని చెప్పడం జరిగింది. దానికి రీతు బాగా ఎమోషనల్గా ఎక్కెక్కి ఏడుస్తూ, నేను డిమాన్ పవన్ లేక నేను ఉండలేను, డిమాండ్ లేకుండా నేను బయటికి వెళ్ళలేను. అంటే దాని అర్థం ఏంటంటే డిమాండ్ కూడా పంపించమని కాదు, ఎందుకంటే కనుక డిమాన్ హౌస్లో ఉండి నేను బయట అయితే ఉండలేను, డిమాండ్తో అయితే నేను ఉండగలను, ఎందుకంటే కనుక నేను డిమాండ్ని చాలా మిస్ అవుతున్నానని చెప్పేసి ఎక్కెక్కి ఆడడం జరిగింది. సో నాకు కూడా బాధ అనిపించింది, ఎందుకంటే అది ఫేక్ ఎమోషన్ కింద అనిపించలేదు. సో మరి మీకు అనిపిస్తే అనిపించి ఉండొచ్చు, కానీ నాకైతే జెన్యున్గానే ఆ ఏడుపు వచ్చిందేమో అన్నట్టుగా నాకు అనిపించింది. అలాగే డిమాన్ పవన్ కళ్ళంటి నీళ్లు కూడా జెన్యున్గానే తిరిగాయి అన్నట్టుగా నాకైతే అనిపించింది. సో నిజంగా ఈ రోజు అయితే అంటే ఇన్ని రోజులు బిగ్ బాస్ షోలో ఒక ఎమోషనల్ బాండింగ్గా ఈ రోజు అయితే మాత్రం నాకు అనిపించింది. సో నిజంగానే కళ్ళంటి నీళ్ళు అయితే మాత్రం తిరిగాయి. సో ఇక్కడ డిమాన్ అలాగే రీతు గారు అయితే మాత్రం ఎమోషన్ క్యారీ చేశారన్నట్టుగా నాకు అనిపించింది. సో మొత్తం మీద నువ్వు లేక నేను లేను అన్నట్టుగా రీతు గారికి డిమాన్కి చెప్పడం జరిగింది. సో డిమాన్ కూడా నువ్వు లేక నేను లేను అన్నట్టుగానే తను కూడా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. సో ఆ సందర్భంలోని సన్నివేశం. సో ఈరోజు ఫుల్ ఎపిసోడ్ చూసిన తర్వాత మనం అప్పుడు మాట్లాడుకుందాం.